కరెంటు బైకాడను కారంటే యంగా సేను తిరిగ తినిరో ఇంద్రా గాంధీ రన్న, సేను తిరిగ తినిరో ఇంద్రా గాంధీ రన్న. గంగోడ్డుకు గలిబిల్లకు చంద్రాముడు బిల్లంట టిక్కీటెంతడగౌరో ఇంద్రా గాంధీ రన్న, టిక్కీటెంతడగౌరో ఇంద్రా గాంధీ రన్న. పల్లెరుగయ బాటల్లో పల్లెరా నేనాస్తా పాటి మీదుండౌరో ఇంద్రా గాంధీ రన్న, పాటి మీదుండౌరో ఇంద్రా గాంధీ రన్న. జొత్తి వాగుల్లా జొన్నగా నేనాస్తా మంచే మీదుండౌరో ఇంద్రా గాంధీ రన్న, మంచే మీదుండౌరో ఇంద్రా గాంధీ రన్న. ఇంద్రవెల్లి కొండల్లో ఎక్కెక్కే నేనాస్తి ఎదురుంగా ఉండౌరో ఇంద్రా గాంధీ రన్న, ఎదురుంగా రావెమురో ఇంద్రా గాంధీ రన్న. శ్రీకొండ సింతల్లో సిన్నంగా నేనాస్తి చిటిగొట్టి పిలువౌరో ఇంద్రా గాంధీ రన్న, సిటిగొట్టి పిలువౌరో ఇంద్రా గాంధీ రన్న. మరుమల్లె తోటల్లో మనసిచ్చి మాట్లాడితే, మరుమల్లె తోటల్లో మనసిచ్చి మాట్లాడితే మనవాడే నన్నెల్రో ఇంద్రా గాంధీ రన్న, మనవాడే నన్నెల్రో ఇంద్రా గాంధీ రన్న, మనవాడే నన్ను ఎలురో ఇంద్రా గాంధీ రన్న, మనవాడే నన్ను.